Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనకి మనం ఆధార్ సెంటర్లోని అప్డేట్స్ కోసం తిరగడమే కాదండి, ఆ అప్డేట్స్ని చేసే అవకాశాన్ని మనకి ఇస్తున్నారండి గవర్నమెంట్ అన్నమాట. ఏంటి అర్థం కాలేదండి? అదేనండి, ఆధార్ సెంటర్లోనైతే కనుక జాబ్ నోటిఫికేషన్స్ గురించి అయితే కనుక అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ అయిందన్నమాట అండి. దానిలో సూపర్వైజర్స్ కోసం, ఆపరేటర్స్ కోసం, అలాగే ఏజ్ కూడా చాలా ఎక్కువ ఇచ్చారండి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఏజ్ లిమిట్ అయితే అసలు లేనే లేదు. దానికి క్వాలిఫికేషన్ కూడా టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్, డిప్లొమా చదివిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబుల్ అనమాట. ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ ఆధార్ సెంటర్స్లోని ఖాళీగా ఉన్న పోస్టుల గురించి అయితే కనుక నోటిఫికేషన్ ఓపెన్ అయిందండి. వాటిని భర్తీ చేస్తారంట. అది గవర్నమెంట్ జాబ్సా లేకపోతే కాంట్రాక్ట్ బేసిక్సా, శాలరీ ఎంత ఉంటుంది, వీటన్నిటి గురించి ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. మాలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తే ఇంకా ఎన్నో విషయాలు మీ ముందు తీసుకొస్తామండి. ఒక లైక్ కూడా మర్చిపోకండి. ఇప్పుడైతే కనుక నోటిఫికేషన్ ఓపెన్ చేసి అసలు డీటెయిల్గా మనం చూద్దామండి. అసలు ఎక్కడ ఓపెన్ అయింది, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏంటి, అలాగే అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలో కూడా నేను ఇప్పుడైతే మీకు ఆన్లైన్లో చూపిస్తాను అనమాట. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి.
భారతదేశంలో ఆధార్ సేవలు ప్రజల జీవితాలను సులభతరం చేస్తున్నాయి. ఈ సందర్భంలో Aadhaar recruitment two thousand twenty five అయితే వచ్చిందన్నమాట అండి. ఆధార్ కార్డులో రిక్రూట్మెంట్ అనగానే, ఆధార్ కార్డు అనగానే మనకి యాక్చువల్గా మన ఆధార్ సెంటర్స్కి వెళ్ళగానే ఒక సూపర్వైజర్, ఆపరేటర్ ఇద్దరు ఉంటారన్నమాట అండి. ఆ రెండింటి గురించి మనకైతే నోటిఫికేషన్ ఓపెన్ అయిందన్నమాట. ఇది అన్ని రాష్ట్రాల్లోని కూడా దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఓపెన్ అయిందన్నమాట అండి. లాస్ట్ డేట్ అయితే కనుక ఆగస్ట్ ఒకటో తారీఖున. దీనికి క్వాలిఫికేషన్ అయితే కనుక tenth plus I T I plus inter లేదా డిప్లొమో, ఎనీ డిగ్రీ డిగ్రీ వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ మాట అండి. టెన్ ప్లస్ అని అన్నారు, మరి టెన్త్ ఐటీఐ కూడా దీనికి ఎలిజిబుల్ మాట అండి. అంటే టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ వాళ్ళు ఆపరేటర్కి ఎలిజిబుల్ అవుతారండి. డిప్లొమో ఆరు డిగ్రీ చదివిన వాళ్ళు సూపర్వైజర్కి ఎలిజిబుల్ అవుతారన్నమాట అండి. ఇది ఆధార్ సూపర్వైజరు, ఆధార్ ఆపరేటర్కి ఈ పోస్టుల గురించి మాట అండి. అయితే ఇది కాంట్రాక్ట్ బేసిక్స్ అండి, వన్ ఇయర్ కాంట్రాక్ట్ అన్నమాట. అలా పెంచుతూ పెంచుతూ ఉంటారు. కానీ కాంట్రాక్ట్ అందులో అయితే కనుక నోటిఫికేషన్లో వన్ ఇయర్ అని ఇచ్చారు. దీనికి అలా పెంచుతూ ఉంటారన్నమాట అండి. సో దీనికి శాలరీ కూడా ఇంత అని ఏమీ అందులో మెన్షన్ చేయలేదు అన్నమాట అండి నోటిఫికేషన్లో. అందుకే మీకు ఒకసారి నోటిఫికేషన్ కూడా ఓపెన్ చేస్తాను, అప్లికేషన్ కూడా ఎలా నింపాలో నేను చెప్తాను అనమాట అండి. అయితే ఇది అందరూ అప్లై చేయొచ్చా, లేకపోతే ఆధారు టెస్ట్కి వెళ్ళి ఆధార్ పాస్ అయిన వాళ్ళు మాత్రమే చేయొచ్చా అన్నది కూడా మనం ఒకసారి చూద్దామండి. అలాగే దీని ఇది కాంట్రాక్ట్ వన్ ఇయర్ అన్నాం కదండి. దీనికి అర్హత అయితే కనుక స్థానిక భాషల్లో మాట్లాడడం అంటే లోకల్ లాంగ్వేజ్. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అనుకోండి, తెలుగు వస్తే సరిపోతుంది. మిగతా రాష్ట్రాల్లో అనుకోండి ఆ లోకల్ లాంగ్వేజ్ ఏం మాట్లాడితే అది మాట అండి. ఢిల్లీ అనుకోండి హిందీ, అలా మాట అండి. ఎక్కడ వాళ్ళ లోకల్ లాంగ్వేజ్ వచ్చి ఉండాలన్నమాట అండి. వెబ్సైట్ అయితే కనుక career dot C S C cloud dot in అనమాట అండి. అయితే పోస్ట్ టోటల్ పోస్టులు అయితే కనుక మనకి రెండు వందల మూడు పోస్టులు ఉన్నాయటండి. ఏజ్ అయితే కనుక పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇంకా ఇంతవరకు అని ఏజ్ లిమిట్ ఇవ్వలేదు అన్నమాట అండి. అంటే ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. కానీ అప్లై చేసుకోవడానికి టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే కనుక మనకి నోటిఫికేషన్లో డీటెయిల్గా ఇచ్చారు. అలాగే అప్లికేషన్ నింపడానికి ముందు కూడా అవన్నీ చెప్పారన్నమాట అండి. ఎవరైనా అప్లికేషన్ నింపేటప్పుడు అవన్నీ మీరు చూసుకొని ఎలిజిబుల్ ఉంటేనే నింపండి. నేను చెప్తున్నాను ఎందుకంటే ఇది చాలామందికి అవకాశం ఉంటుంది. దీనివలన ఎవరైనా అప్లై చేసుకోవాల్సి ఉంటే చేసుకుంటారని, కానీ అందరికీ ఉపయోగపడుతుందా అని అన్నది నోటిఫికేషన్ చూసి మీకు ఎలిజిబుల్ ఉంటే అప్లై చేసుకోండి, ఎలిజిబుల్ లేకపోతే ఓకే ఈ నోటిఫికేషన్ వచ్చింది అని ఒకసారి వినండి అంతే మాట. సో ఇది తెలియచేయాలన్న ఉద్దేశంతోనే నేనైతే కనుక ఈ వీడియో చేస్తున్నానండి. ఒకసారి మనం నోటిఫికేషన్ ఎలా ఓపెన్ చేయాలి అంటే కనుక ఇక్కడ చూడండి, సిఎస్సి యాక్చువల్లీ మనకైతే కనుక ఇది సిఎస్సి నేను ఇచ్చిన వెబ్సైట్లోనే ఓపెన్ చేయాలండి.
దీని
link నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట అండి. ఇది C S C e governance services India limited అనమాట అండి. ఇది అన్ని స్టేట్స్కి, ఆంధ్రప్రదేశ్, అస్సాం, టోటల్ ఇరవై ఎనిమిది స్టేట్కి సంబంధించి ఇచ్చారన్నమాట అండి. ఇక్కడ జూలై ఫస్ట్ అయితే కనుక ఇది పబ్లిష్ అయింది. లాస్ట్ డేట్ అయితే కనుక ఆగస్ట్ ఫస్ట్ అన్నమాట అండి. అప్లై now అని చూడండి, అక్కడ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది అనమాట అండి. ఏ ఏ స్టేట్ వాళ్ళు ఆ స్టేట్లోకి వెళ్ళి చేయాలన్నమాట అండి. పక్క స్టేట్ వాళ్ళు మన స్టేట్లో చేయొచ్చు, ఇక్కడ ఉంటున్నాం కదా అంటే కనుక అలా యాక్సెప్ట్ చేయరండి. ఉన్నాయి కూడా చాలా తక్కువ పోస్టులు అన్నమాట. ఎందుకంటే ఖాళీ అయిన ఇప్పటి వరకు ఖాళీ అయినవి కొన్ని కొన్ని అలా పెట్టారన్నమాట అండి. ఇక ఇక మీదట అలా మీకు వన్ ఇయర్ వన్ ఇయర్కి ఇది ఓపెన్ అవుతూ ఉంటుంది అన్నమాట అండి. ఇది కూడా ఒక నోటిఫికేషన్ లాగే వచ్చింది అన్నమాట అండి. ఇది కూడా ఒక జాబ్ నోటిఫికేషన్ లాగే ఓపెన్ అయిందన్నమాట. సో అందుకే ఇది తెలియాలి అన్న ఉద్దేశంతోనే నేను ఇక్కడ మీకు ఇవి చూపిస్తున్నాను అనమాట. అన్ని స్టేట్స్లో కూడా ఉన్నాయన్నమాట అండి. సో ఫస్ట్ మన ఆంధ్రప్రదేశ్ చూసుకోండి, అలాగే తెలంగాణ వాళ్ళు తెలంగాణ చూసుకోండి. ఎందుకంటే రెండింటికి ఓపెన్ అయింది కనుక ఇది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఇద్దరు చూసుకోవచ్చు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉంటున్న వాళ్ళు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉంటున్న వాళ్ళు తెలంగాణ వాళ్ళు చేసుకోవచ్చు అన్నమాట అండి. సో ఇప్పుడైతే కనుక మనం ఒకసారి అప్లికేషన్ చూద్దాం. నేను ఒకసారి ఆంధ్రప్రదేశ్ మీద అప్లై నవ్వండి. కానీ అండి ఈ వెబ్సైట్ చాలా బిజీగా ఉందన్నమాట అండి. ఎర్రర్ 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 వచ్చేస్తుంది. నేను కూడా చాలాసార్లు ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి మీకు పెడుతున్నాను అనమాట అండి. ఒక్కసారి ఇలా వచ్చేస్తుందండి, the site cannot be reach అని వచ్చేస్తుంది. కానీ అలా మీరు ట్రై చేస్తూ ఉండండి, రీఫ్రెష్ చేస్తూ ఉంటే మీకు అవుతుంది అనమాట. నేను కూడా అలా ఉదయం నుంచి ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి ఫైనల్గా ఓపెన్ అయిందన్నమాట అండి. సో అందుకే మీరు చెప్పింది ఓపెన్ అవ్వట్లేదు ఓపెన్ అవ్వట్లేదు కామెంట్స్ చేస్తున్నారండి.
కామెంట్స్
కానీ ముందు మీరు ట్రై చేయండి. ఇక్కడ చూడండి, Andhra Pradesh name of the post Aadhaar supervisor operator district Andhra Pradesh అన్నమాట అండి. ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున లాస్ట్ డేట్ అని ఇచ్చారు. ఇక్కడ చూడండి స్టేట్ ఆంధ్రప్రదేశ్, ఇక్కడ నెల్లూరులో ఒక పోస్ట్ ఉంది, శ్రీకాకుళంలో ఒకటి ఉంది, వెస్ట్ గోదావరిలో ఒకటి ఉంది, ఏలూరులో ఒకటి ఉంది, గుంటూరులో ఒకటి ఉంది, తిరుపతిలో ఒకటి ఉంది, విశాఖపట్నంలో రెండు ఉన్నాయి, విజయనగరంలో ఒకటి ఉంది, కృష్ణాలో రెండు ఉన్నాయి. ఏంటి ఒక పోస్టే కదా అని అనుకుంటే ఇంకా ఈ ఆధార్ సర్వీసెస్ని పెంచనున్నారండి. ఇది మామూలుగా ఇప్పుడు లే ఓపెన్ అయిన నోటిఫికేషన్ ఇక మీద అలా వస్తూ ఉంటాయన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఒకటి రెండు అనేది పక్కన పెట్టండి, ఏమో జనాలు ఎక్కువగానే అప్లై చేస్తే వాళ్ళు పెంచే అవకాశం ఉండొచ్చు అన్నమాట అండి. సో ఇక్కడైతే కనుక మనము క్వాలిఫికేషన్ కూడా మనకి ఇచ్చారు. ఇది మొదటగా జాబ్ నోటిఫికేషన్లో ఓపెన్ చేస్తారంటే చూడండి, should have basic, అయితే దీనికి కంప్యూటర్ స్కిల్స్ అన్నది ఉండాలటండి.
విఎల్సీస్ ఎవరైనా ఉంటారు కదండి, విఎల్ఈలు వాళ్ళైతే కనుక దీని ఆల్రెడీ ఆధార్ సెంటర్ ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారు కదా, దీనికైతే కనుక ఎలిజిబుల్ కాదటండి. సో ఇప్పుడైతే కనుక మనకి అప్లికేషన్కి అప్లై చేయాలంటే కనుక టెన్త్ ప్లస్ ఇంటర్ అని ఇచ్చారన్నమాట అండి. ఇంటరు తర్వాత డిప్లొమా అని ఇచ్చారు. ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ ఉండాలని చెప్పారు. ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ వాళ్ళైతే కనుక ఎలిజిబుల్ అవుతారండి. మరి సూపర్వైజర్ అంటే కనుక ఆపరేటర్ కన్నా పెద్ద మాట అండి. సో అందుకే ఆయనకైతే డిగ్రీ ఉండాలట. మెట్రికులేషన్ చేసి త్రీ ఇయర్స్ పాలిటెక్నిక్ డిప్లొమా చేసిన వాళ్ళు కూడా దీనికైతే కనుక ఎలిజిబుల్ అటండి. దీనికి అలాగే టెన్త్ చేసి ఐటీఐలో ఏ గ్రేడ్ చేసినా సరే, ఏ ట్రేడ్ చేసినా సరే వీళ్ళు ఎలిజిబుల్ అవుతారండి. దాంతోపాటుగా మీరు డిగ్రీ, ఎనీ డిగ్రీ అంటే ఇంకా డిగ్రీలో బీటెక్ ఎవరైనా సరే ఎలిజిబుల్, ఇంట్రెస్ట్ ఉన్న ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. దీన్ని అయితే కనుక మీరు ఎలా ఓపెన్ చేయాలి, దీనికైతే మెయిన్గా ఒకటి ఇచ్చారండి, should have Aadhaar test certificate అని అడిగారు. అంటే ఆధార్ సెంటర్కి మీరు ఎవరైనా అప్లై, ఆధార్కి టెస్ట్ రాసి చాలామంది ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక దీనికి అప్లై చేసుకోవచ్చటండి. ఆ సర్టిఫికేట్ ఉండాలట. చూడండి, అప్లై now అని ఆ కిందన క్లిక్ చేస్తే మళ్ళీ ఇలాగే వచ్చింది. నాకు చాలాసార్లు ఇలా వచ్చిందన్నమాట అండి. అందుకే నేను అంటున్నాను చాలాసార్లు ట్రై చేయండి. నేను కూడా ఉదయం నుంచి ట్రై చేసి ట్రై చేసి మీకు పెట్టాలన్న ఉద్దేశంతో ఇప్పటికి నాకు సైట్ ఓపెన్ అయిందన్నమాట. ఇక్కడ నేమ్ ఆఫ్ the సూపర్వైజర్కి ఆపరేటర్కి అన్నమాట. ఇది నేను సూపర్వైజర్కి అనుకోండి. First name, mobile number, email I D, PAN card, ఈ నాలుగు మాత్రం కరెక్ట్గా ఇవ్వండి. ఎందుకంటే నేమ్ అన్నారు కదా, అది టెన్త్ క్లాస్లో ఎలా ఉంటే అలాగే ఇవ్వండి. మీరు ఆధార్లో ఎలా ఉంటే అలా ఇవ్వకండి. ఏ జాబ్స్కైనా సరే, government or undertaking government or outsourcing, దేనికైనా మీరు టెన్త్ క్లాస్లో ఎలా ఉంటే అలా ఇవ్వండి, అంతే తప్ప మీరు నార్మల్గా ఇవ్వకండి. ఇదేంటంటే ఆధార్ సెంటర్స్లో పనిచేసిన వాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళు ఎన్నాళ్ళు పనిచేస్తారు, లేదా కంప్యూటర్ మీరు ఎవరైనా ఆధార్కి సంబంధించి కానీ లేదంటే కంప్యూటర్ సెంటర్లోని ఇంటర్నెట్లో వాటిలో పనిచేసిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ ఉందని పెట్టండి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి, ఏ స్టేట్ నుంచి అప్లై చేస్తున్నారు, అలాగే హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏంటి, ఎక్స్పీరియన్స్ ఇప్పుడు నాకు ఉందనుకోండి, నాకు ఒక టెన్ ఇయర్స్ అని నేను పెట్టుకుంటాను. ఎందుకంటే నాకు ఆధార్ సెంటర్ లేకపోయినా సరే నాకు ఆధార్ సర్టిఫికేట్ ఉంది, ఆధారు అంటే ఎగ్జామ్ రాసిన సర్టిఫికేట్ ఉంది, ప్లస్ నాకు కంప్యూటర్ సెంటర్ నేను మీ సేవలో చేస్తున్నాను కనుక ఆ ఎలిజిబిలిటీ పనిచేస్తుంది అన్నమాట అండి. అలాగే దీనికి ఒక రెజ్యూమ్ ఒకటి ప్రిపేర్ చేసి పెట్టాలటండి. ఇక్కడ రెజ్యూమ్ సైజ్ ఇచ్చారు. అలాగే మీరు ఎగ్జామ్ రాసి సూపర్వైజర్ కానీ ఆపరేటర్ కానీ ఎగ్జామ్ రాసి పాస్ అయిన వాళ్ళు ఉంటే ఆ సర్టిఫికేట్ కూడా ఇక్కడ కంపల్సరీ పెట్టమని చెప్తున్నారు అనమాట అండి. ఇక్కడ రెడ్ మార్క్ ఉన్నాయనేసి కూడా కంపల్సరీ ఫిల్ చేయాల్సి ఉంటుంది అనమాట అండి. అది మీకు అందుకే మీరు చూసుకొని ఎలిజిబుల్ ఉంటే మీరు అప్లై చేసుకోండి, ఎలిజిబుల్ లేకపోతే వదిలేసేయండి. కానీ ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. ఇక్కడ నేను ఏంటంటే సూపర్వైజర్ పెట్టిన గ్రాడ్యుయేషన్ పెట్టుకున్నాను ఇలా మాట అండి. ఇవన్నీ ఇది ఇంకా అప్లికేషన్ ఇంతకు మించి ఇంకేమీ లేదండి. అప్లికేషన్ కూడా చాలా చిన్నది ఇచ్చారన్నమాట అండి. దీని ద్వారా వాళ్ళు వెరిఫై చేసి అప్పుడు అలాగే దీనికి ఎగ్జామ్ ఫీజు కానీ ఎగ్జామినేషన్ వివరాలు కానీ ఏమీ ఇవ్వలేదండి. మరి ఏమో దీనికి ఎగ్జామ్ ఉండదేమో అని నేను అనుకుంటున్నాను, లేకపోతే ఉంటుందో. దీనికి నోటిఫికేషన్లో అయితే కనుక అలాంటిది ఏమీ ఇవ్వలేదు, జస్ట్ అప్లై చేయమని మాత్రమే ఇచ్చారు. ఇది రెజ్యూమ్ పెట్టి ఇలాగా అంటే మేబీ ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయి ఉంటుంది. మెయిలా ఫీమేల్ అనుకుంటే ఆ క్యాప్చా కొట్టి సబ్మిట్ కొడితే మీ అప్లికేషన్ సబ్మిట్ అయిపోతుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పోస్టులు ఎన్నని ఆలోచించకండి, ఉన్న ఒక్క పోస్ట్కైనా సరే అప్లై చేయడం మర్చిపోకండి. ఆ ఒక్కరు మీరే అవ్వచ్చు.